Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం స్నాక్ రెసిపీగా ఎంతో tasty అండ్ ఈజీగా తయారు చేసుకుని స్వీట్ షాప్ స్టైల్లో మనం చెకోడీల్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుందాము. అంతకంటే ముందు నా recipes కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని తయారీ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో ఒక ఒకటిన్నర కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు పిండికి ఒకటిన్నర కప్పు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాము, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు కలర్ కోసం వేసుకుందాము. అలాగే కొద్దిగా నువ్వులను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ డాల్డాని కూడా యాడ్ చేసుకోండి. డాల్డాని యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా వాటర్ మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం పిండిని యాడ్ చేసుకుందాము. అలాగే ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని తీసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. పిండి వేసిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేసుకోండి. ఇక్కడ మనం స్వీట్ షాప్లో లాగా చెకోడీని తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం మైదా పిండిని తీసుకున్నాము. ఈ విధంగా పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దీన్ని వెడల్పుగా ఉన్న ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పిండి చల్లారకుండానే మనం దీన్ని బాగా ఒత్తుకోవాలి, బాగా కలుపుకోవాలి. చల్లారితే కనుక మనకి పొడి పొడిలాడిపోతుంది. అందుకని వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా చేతికి కాస్త వాటర్ని అప్లై చేసుకుంటూ ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. మీకు బాగా కాలిపోతే కనుక క్లాత్ని కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ తీసుకుని కలుపుకోండి. లేదంటే చేతికి వాటర్ని అప్లై చేసుకుని ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా మనం సన్నగా పొడవుగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బెల్లపు తాలూకును తయారు చేసుకుంటాం కదండి, ఈ విధంగా అలా మనం పొడవుగా తయారు చేసుకోవాలి. మనం మైదా పిండితో చేసుకుంటున్నాం కాబట్టి ఇవి ఈజీగా చక్కగా మనకి ఎక్కడా కూడా విరిగిపోకుండా మనం ఎంత బాగా చేసుకుంటే అంతలా సాగుతాయి. మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి అవి చక్కగా గుల్లగా కూడా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా పొడవుగా తయారు చేసుకోవాలి. ఇలా పొడవుగా తయారు చేసుకున్న తర్వాత వీటిని రింగ్స్లా చుట్టుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా సింపుల్గా మనం వీటిని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, వీటిని ఈ విధంగా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకుందాం. చూసారు కదా, చక్కగా chegodilu తయారైపోయినాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రింగుల్లా చుట్టుకోండి.
వీటిని మనం ఇంట్లోనే చాలా చక్కగా స్వీట్ షాప్ స్టైల్లో తయారు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ కూడా. మనం ఇక్కడ మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని recipes కోసం Teluginti vantalu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నింటినీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చెకోడీల్ని సరిపడినన్ని వేసుకోండి. మంటని మీడియం లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైన కలర్ వచ్చేసి లోపల అనేది కుక్ అవ్వదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఐస్ క్రీమ్ బండి అతను వచ్చాడు.
ఇలా మొత్తం అంతా కూడా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చాలా క్రంచీగా ఉంటాయి. స్వీట్ షాపులో ఏ విధంగా అయితే కరకరలాడుతూ వస్తాయో అదేవిధంగా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి. ఇవి తయారైనవి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. ఇలాంటి మరిన్ని recipes కోసం Teluginti vantalu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.